హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. School start అయినాయి కదండి, పిల్లలందరికీ స్నాక్స్ పెడుతూ ఉంటాం కదా. అలానే నేను ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేశాను. అది ఏంటంటే పాకం బిస్కెట్స్ అండి. ఇవి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవచ్చు, ఈవినింగ్గా తినచ్చు, ఎలా అయినా బాగుంటాయండి ఇవి. చూడండి, ఎంతో క్రిస్పీగాను చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా ఏమేమి చేశాను అనేది చెప్తాను. నేను గోధుమ పిండి తీసుకున్నానండి, ఆశీర్వాద్ది. అలానే మైదా కూడా తీసుకున్నాను. ఒక గిన్నెలోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్న తర్వాత అలానే అదే కప్పుతో 1 కప్పు మైదా పిండి తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మొత్తం గోధుమ పిండితోనే చేసుకోవచ్చండి, లేదంటే మొత్తం మైదా పిండితోనే చేసుకోవచ్చు. నేను అది ఇది కొంచెం కలుపుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం కలుపుకోవాలండి మొత్తము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత వేడి నూనె వేసుకోవచ్చండి. వేడి నూనె కానీ లేదంటే డాల్డా కానీ వేసుకోవాలి. లేదు అంటే కనుక నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేడి చేసుకొని వేసుకోవాలి, వేడి చేసి వేసుకోవాలి దాన్ని. ఆ నూనె సాల్ట్ ఆ పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది ఎలా అవ్వాలంటే ముద్ద పట్టుకుంటే ముద్ద అయ్యేటట్లుగా అవ్వాలి. మొత్తం నూనె అంతా ఆ పిండికి అబ్జర్వ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత చపాతీలాగా మందంగా, చాలా మందంగా రుద్దుకోవాలి. చపాతీలాగా ఒక ఇంచు మందం ఉంటుంది కదా, అలా రుద్దుకోవాలి. అదిగోండి, అట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిని సన్నగా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. నేను బిస్కెట్స్ లాగానే నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను.
మళ్ళీ బారుగా కట్ చేసుకున్న తర్వాత అడ్డంగా కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ అతుక్కుంటాయి కానీ సపరేట్ అయిపోతాయి నూనెలో వేయంగా నేను. ఇదిగోండి, ఇట్లా ఇంత మందం ఉంటే సరిపోతుంది పిండి. మన చపాతీ అనేది అంత మందంగా రుద్దుకోవాలి. ఇలానే చపాతీ పిండి మొత్తం తయారు చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా ముక్కలుగా మొత్తం కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల బాండీ మీద ఆయిల్ పోసేసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి చేసుకున్న ఆయిల్లో ఇవి వేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న బిస్కెట్స్ని వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేపి పక్కన పెట్టుకోవాలి. ఇలా తిన్నా కానీ వీటిపైన ఉప్పు కారం చల్లుకొని కూడా తిన్నా కానీ అదొక రకమైన స్నాక్ అవుతుందండి. అలా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బెల్లం తీసుకున్నానండి. బెల్లం అనేది నేను ఒక అరకిలో బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని వాటర్ పోసేసుకొని బెల్లం మొత్తం కరగపెట్టేసుకున్నాను పొయ్యి మీద పెట్టేసేసి. వాటర్ అనేది నేను అరకిలో బెల్లానికి చిన్న టీ గ్లాస్తో 1.5 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసేసుకొని పాకం పట్టుకోవాలి. ఆ పాకం బెల్లం మొత్తం కరిగిన తర్వాత వడకట్టుకోవాలండి పాకాన్ని. నలకలు ఏం లేకుండా, మట్టి ఏం లేకుండా పూర్తిగా వడకట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే గిన్నెలోకి బెల్లం పాకం పోసేసుకొని యాలకులు వేసుకొని గట్టి పాకం వచ్చేంత వరకు పాకం పెట్టుకోవాలి పొయ్యి మీదను. ఇదిగోండి, ఇట్లాగా గట్టిగా అయ్యేటట్లుగా చూసుకోవాలి. ఉండపాకం అంటారు కదా, ఉండపాకం అయ్యేలాగా చూసుకోవాలి. అట్లా అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేపి పెట్టుకున్న ఆ బిస్కెట్స్ ఉన్నాయి కదండి, ఆ బిస్కెట్స్ని ఆ పాకంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
పాకం మొత్తం దానికి పట్టేటట్లుగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి రాసేసుకుని ఒక ప్లేట్లోకి దింపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు చల్లారిపోతే కనుక అవి ముక్కలుగా వాటికే వాటికి సపరేట్ అయిపోతాయి పూర్తిగాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పాకం బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me.